హలో అండి. నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ నేను mukunda jewellers Chandanagar బ్రాంచ్‌కి వచ్చానండి. లైట్ వెయిట్‌లో జుమ్కా కలెక్షన్స్ అలాగే చాంద్బాలి ఇయర్ రింగ్స్‌ని ఇవాళ ఎపిసోడ్‌లో షేర్ చేయబోతూ ఉన్నానండి. సో డిజైన్స్ చాలా బాగున్నాయి. అండ్ that to Ashadham offer కూడా రన్ అవుతుందండి. ఫ్లాట్ 9.9% వేస్టేజ్‌కి nakshi jewelleryని పర్చేస్ చేసుకోవచ్చండి. mukunda jewellers అన్ని బ్రాంచెస్‌లో ఈ ఆఫర్ రన్ అవుతూ ఉంది. జూలై 5th నుంచి 13th వరకు కూడా రన్ అవుతూ ఉందండి. అలాగే ఈ ఎపిసోడ్‌లో jumkasతో పాటు చాంద్బాలీస్ అలాగే ఇలా మనకు మాంటికా కలెక్షన్స్‌ని కూడా ఇంక్లూడ్ చేశాను. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా చాలా చాలా బాగున్నాయండి. అండ్ ఆఫర్ కూడా అల్టిమేట్‌గా ఉంది. సో మీకు నియర్ బై ఉన్నటువంటి mukunda jewellersకి విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్‌ని స్టార్ట్ చేసేద్దాం.
kotha bangaru lokam.
First అయితే మనము జుమ్కా కలెక్షన్స్ చూడబోతూ ఉన్నామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. సో మనకు రూబీ స్టోన్స్‌తో స్టడ్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ మ్యాంగో ఫినిషింగ్‌తో jumkas అయితే వచ్చాయండి. డిజైన్ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ చిన్న చిన్న పర్ల్స్ ఇంక్లూడ్ చేశారండి. 15.2 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేస్తుంది. డిజైన్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. అండ్ ఈ డిజైన్ చూసుకున్నట్లయితే లక్ష్మీదేవితో వస్తుందండి. ఈ మోడల్ కూడా చాలా బాగుందండి. ఫినిషింగ్ వైజ్ అయితే టూ గుడ్ ఉంది. అండ్ లీఫ్ డిజైన్ అనేది ఆల్టర్నేటివ్గా హైలైట్ అవుతుంది. ఆనెక్స్ స్టోన్స్ ఇచ్చారండి. 22.215 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి jumkas అండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా మనకు పోటా స్టోన్స్ అండ్ లక్ష్మీదేవి కాంబినేషన్లో వస్తుంది విత్ nakshi polish అండి. ఫ్లాట్ 9.9% వేస్టేజ్కే జూలై 5th నుంచి 13th వరకు కూడా ఉన్నటువంటి ఆషాఢం ఆఫర్లో mukunda jewellers మీకు నియర్ బై ఉన్న ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా పర్చేస్ చేసుకోవచ్చండి. jumkas chandbalisే కాదు, nakshi jewelleryలో ఏ కైండ్ ఆఫ్ డిజైన్ని పర్చేస్ చేసుకున్నా కూడా ఫ్లాట్ 9.9% వేస్టేజ్ మాత్రమే పడుతుందండి. లోయెస్ట్ వేస్టేజ్ అనమాట. సో విత్ జీరో మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది. అండ్ స్టోన్ వాల్యూ మీద కూడా ఎప్పుడు ఎక్స్చేంజ్కి వచ్చినా 65% రిటర్న్ వాల్యూ వస్తుందండి. ఈవెన్ బీడ్స్కి పర్ల్స్కి కూడా 65% రిటర్న్ వాల్యూ అనేది mukunda jewellersలో ఉంటుంది. సో మీకు నియర్ బై ఉన్నటువంటి mukunda jewellersకి విజిట్ అవ్వండి. ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. లేదా ఒకవేళ మీకు mukunda jewellers near by లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ని చూడొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారు. అండ్ అలాగే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తూ ఉన్నారండి. సో మీరు వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ని అయితే పర్చేస్ చేసుకోవచ్చు, విజిట్ కూడా చేయొచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, mukunda jewellersలో ఉన్న ఈ the best ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి అండి. అండ్ మనం ఈ ఆఫర్లో అయితే మనం హారాలు కావచ్చు, నెక్లెసెస్ కావచ్చు, వడ్డానాలు, చాంద్బాలి ఇయర్ రింగ్స్, jumkas, ఇలా nakshi jewelleryలో ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మీద కూడా ఫ్లాట్ 9.9% మాత్రమే వేస్టేజ్ అనేది పడుతుందండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ jumkas ఏవైతే ఉన్నాయో nakshi స్టైల్లో లక్ష్మీదేవి, పోటా స్టోన్స్ అండ్ ఆనెక్స్ స్టోన్ కాంబినేషన్లో హైలైట్ అయినటువంటి మోడల్ అండి. అండ్ that to సెవెరిన్నర రేంజ్లోనే వస్తుంది. 12.37 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. మీకు నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ ఎస్టిమేషన్ అనేది మీకు తెలియజేస్తారండి. ఈ ఆఫర్లో ఎంత ప్రైస్కి వస్తుంది అనేటువంటి వివరాలు కూడా మీకు తెలియజేస్తారు.
అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ మ్యాంగో ఫినిషింగ్లో, గ్లాసీ ఫినిషింగ్లో వస్తుందండి. అండ్ 11.83 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవితో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. బీడ్స్, కలర్ బీడ్స్ యూస్ చేశారండి. అండ్ 9.895 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్లో హెవీ లుక్లో గ్రాండ్గా పార్టీవేర్ లుక్ అనేది వస్తుంది. ట్రెడిషనల్గా కూడా ఉంటాయండి. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో యాంటిక్ స్టైల్లో లక్ష్మీదేవి అలాగే మువ్వల డ్రాప్స్ మరియు ఆనెక్స్ స్టోన్స్ అండ్ పోటా స్టోన్ కాంబినేషన్. ఇది కూడా మనకు లైట్ వెయిట్లోనే వస్తుందండి. ఓన్లీ 9.745 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ అండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే సింపుల్ అండ్ క్యూట్గా ఉంటుందండి. లైక్ పిల్లలకు కూడా పెట్టేయచ్చు, అంత బాగుంటుంది. సో ఈ డిజైన్లో ఎలాంటి గాడ్ మోటివ్స్ కూడా రాలేదండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మనకు 9.26 గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి డిజైన్ అనమాట. చిన్న చిన్న క్రిస్టల్ డ్రాప్స్ ఇచ్చారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో స్మాల్ సైజ్ జుమ్కాస్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఓన్లీ 7.042 గ్రామ్స్లోనే ఈ డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ కెంపులు పచ్చలు కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. సో చిన్న చిన్న పర్ల్ డ్రాప్స్ కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో సింపుల్గా ఉంటుంది. ఈవెన్ పిల్లలకు కూడా ముద్దుగా ఉంటుందండి పెడితే. 7.54 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లోని ట్రెడిషనల్ లుక్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ జుమ్కాస్ అనమాట. దట్టు మనకు మువ్వల డ్రాప్స్తో వస్తాయండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది one more pattern. So small size జుమ్కాస్లో ఇది కూడా చాలా ఎలిగెంట్గా వచ్చినటువంటి డిజైన్ అండి. చిన్న చిన్న గ్రీన్ బీడ్స్ అయితే వచ్చేసాయి. అండ్ 7.82 గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఈ కలెక్షన్ అంతా కూడా మనము Mukunda jewellers Chandanagar బ్రాంచ్ నుండి చూస్తూ ఉన్నాము. సో మీకు నియర్ బై ఉన్నటువంటి Mukunda jewellers బ్రాంచెస్లో కూడా ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. హైదరాబాద్లో అయితే కేపీహెచ్బి, కొత్తపేట్, సోమాజిగూడ, అలాగే చందానగర్ అండ్ సుచిత్ర బ్రాంచెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ మనకు హన్మకొండలో అండ్ ఖమ్మంలో కూడా బ్రాంచెస్ ఉన్నాయండి. సో మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి విజిట్ అవ్వచ్చు. అండ్ చాంద్బాలి ఇయర్ రింగ్స్లో కూడా డీప్ నక్షీ కార్వింగ్లో the best collection అయితే అవైలబుల్ ఉందండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్తో కనిపించేటువంటి డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఈ మోడల్ చూడండి అండి. మిడిల్లో జుమ్కా కూడా అటాచ్ అయితే చేశారు, చాలా బాగుంది. అండ్ 9.72 గ్రామ్స్లోనే ఇంత గ్రాండ్ అపీరెన్స్తో ఉన్నటువంటి డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. విత్ పర్ల్ డ్రాప్స్ వస్తుంది. సో మల్టీ స్టోన్ కాంబినేషన్ వచ్చిందండి. అండ్ డీప్ నక్షీ కార్వింగ్లో కావాలి అనుకున్నా లేదా ఇలా యాంటిక్ స్టైల్లో కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు 9.046 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చిన్న చిన్న బీడ్స్ అండ్ పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు హ్యాంగింగ్ టైప్లో అమ్మవారి డీటెయిలింగ్తో వస్తుంది. అండ్ రూబీ ఎమరాల్డ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. 7.063 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేస్తుందండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్గా కనిపిస్తూ ఉంటుంది పెట్టుకున్నా కూడా. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా మనకు పచ్చి వర్క్ స్టైల్లో వస్తుంది. సో చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చారండి. అండ్ 13.91 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఉంటుంది. సాలిడ్ లుక్ వస్తుందండి. ఈవెన్ బ్యాక్ సైడ్ కూడా బేస్ లైన్ అనేది ఉంటుంది ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్కి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు డీప్ నక్షి కార్వింగ్లో గజలక్ష్మి అమ్మవారితో వచ్చినటువంటి డిజైన్ అనమాట.
సో చిన్న చిన్న బీడ్స్ అండ్ పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి ఈ డిజైన్లో. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 12 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. ఎగ్జాక్ట్గా 1.5 సెవరీ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు డీప్ నక్షి కార్వింగ్లో వన్ మోర్ సెట్ అనమాట. సో ఇందులో కూడా ఆనెక్స్ స్టోన్స్ అండ్ పోటాస్ వచ్చాయండి. అండ్ లక్ష్మీదేవితో వస్తుంది డిజైన్ అయితే. 12.96 గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి డిజైన్ అండి. మీకు నచ్చిన మోడల్ ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. Mukunda jewellers Chandanagar బ్రాంచ్లో ఈ కలెక్షన్ అంతా కూడా ప్రెసెంట్ అవైలబుల్లో ఉందండి. ఇవే కాదు, మీరు స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్స్ని చూడొచ్చండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్కైనా విజిట్ అవ్వచ్చు, లేదా వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ని చూడొచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. అలాగే కొన్ని మాంటికా కలెక్షన్స్ అండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ నెల్లూరు వర్క్ స్టైల్లో వస్తుందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 5.432 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. స్మాల్ మాంటికా అండి, వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. నక్షి కార్వింగ్లో స్మాల్ మాంటికాలో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. చాంద్బలి స్టైల్లో ఎలివేట్ అయిందండి విత్ లక్ష్మీ అమ్మవారు అండ్ పికాక్ డిజైన్ హైలైట్ అవుతుంది. 6.92 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా మనకు స్మాల్ మాంటికాలో డీప్ నక్షి కార్వింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట విత్ లక్ష్మీ అమ్మవారు వస్తుందండి. 7.24 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉంది. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ కూడా చాంద్బాలి ఫినిషింగ్ విత్ లక్ష్మీ అమ్మవారు వస్తుంది. పోటా స్టోన్స్ అండ్ ఆనిక్ స్టోన్ కూడా ఇచ్చారు. 6.52 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ చూసిద్దాము. సో ఇది కూడా మనకు స్మాల్ మాంటికాలో Lakshmidevi with mango finishing design అండి. అండ్ డీప్ నక్షి కార్వింగ్ వచ్చేసింది. 6.9 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.